హలో అండి, hi, welcome back to our channel Sweety Diaries. అందరూ ఎలా ఉన్నారు? హోప్ మీ అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. అండ్ ఈరోజు అయితే ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు డేట్ అయితే ఎయిత్ ఆఫ్ జూన్ అండి. మేము ఫైర్ వర్క్స్ చూడడానికి అని చెప్పి ఈవినింగ్ అయితే స్టార్ట్ అయ్యాము. సో ఈ ఫైర్ వర్క్స్ అనేవి జనరల్గా మనకి సమ్మర్లో కొన్ని వీకెండ్స్ ఉంటుంది. దాంతోపాటు థర్డ్ ఆఫ్ జూలై ఇంకా ఫోర్త్ ఆఫ్ జూలై రోజు కూడా ఉంటాయన్నమాట. ఎందుకంటే వాళ్ళకి అప్పుడు ఇండిపెండెన్స్ డే అనమాట. అందుకని చెప్పి ఆ టూ డేస్లో కూడాను చాలామంది ఫైర్ వర్క్స్ చేస్తూ ఉంటారు. బట్ ఇవైతే యూటా స్టేట్ వాళ్ళు చేస్తున్నారు కనుక ఈ ఫైర్ వర్క్స్ చూడడానికి అని చెప్పి మేము వెళ్తున్నాము. సో మేమున్న స్టేట్లో సెడార్ హిల్స్లోని ఒక ఓపెన్ ఏరియా ఉంటుంది. సో ఆ ఓపెన్ ఏరియాలోని ఇది జరుగుతుందండి ఈ ఫైర్ వర్క్స్ అనేవి. సో ఈ ఫైర్ వర్క్స్ అనేవి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో చూశాను. సో పేజ్లో చూసి ఓకే, లాస్ట్ ఇయర్ కూడా మేము వెళ్ళలేదు, ఎందుకంటే ఇండియాలో ఉన్నాం కదా ఆ టైంలో, అందుకని చెప్పి ఈ ఇయర్ ఒకసారి వెళ్ళి ఫైర్ వర్క్స్ చూద్దాం అన్నట్టు స్టార్ట్ అయ్యామన్నమాట.
యూఎస్లోని మనకి వింటర్స్తో కంపేర్ చేస్తే సమ్మర్స్ చాలా బాగుంటాయండి. ఎందుకంటే ఇక్కడ డే టైం అనేది మనకు చాలా ఎక్కువగా ఉంటుంది. అదే వింటర్స్లో అయితే డే టైం అనేది చాలా తక్కువ ఉంటుంది. That snow పడుతుంది కనుక ఇలాంటి గ్యాదరింగ్స్ అవన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయన్నమాట. అందుకని చెప్పి వింటర్స్లో కంటే కూడాను సమ్మర్స్లో ఇలాంటి ఫన్ యాక్టివిటీస్కి లేకపోతే క్రౌడ్ ఉన్న ప్లేసెస్కి, గ్యాదరింగ్స్కి ఇలా వెళ్తే కొంచెం మనకి బోర్ అంత అనిపించదు. జనరల్గా మనకి ఇండియా నుంచి వచ్చిన పేరెంట్స్కి ఏంటి అంటే ఇలా జనాలు ఎక్కువగా కనిపించి దాంతోపాటు ఏదైనా యాక్టివిటీస్ తీసుకెళ్తే వాళ్ళు కొంచెం మైండ్ కూడా రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. ఇంట్లో ఉంటే వాళ్ళకు కూడా చాలా బోర్ అనిపిస్తుంది అని చెప్పి ఎప్పుడైనా ఇలాంటి యాక్టివిటీస్ జరిగినప్పుడు నేను అమ్మ నాన్న వాళ్ళకి ఇలా బయటికి తీసుకొస్తూ ఉండేవాళ్ళం మేము. ఇదైతే జస్ట్ ఓపెన్ ప్లేస్ అండి, చాలా పెద్ద ప్లేస్. పెద్ద ప్లేస్లో ప్రజెంట్ అయితే మ్యూజిక్ అదంతా జరుగుతుంది. అండ్ జనాలు కూడాను మంచిగా హ్యాపీగా ఉన్నారు కదా అంతా కూడాను. సో ఇప్పుడు ఇక్కడ మనకి ఒక సైడ్ అంతా కూడా ఫుడ్ అవైలబుల్గా ఉంటుంది. దాని తర్వాత నైట్ అయిన తర్వాత క్రాకర్స్ అవి కూడాను స్టార్ట్ చేస్తారు. అండ్ ఇక్కడ వచ్చిన తర్వాత నేను కన్నా ఫుడ్ ఏమైనా తెచ్చుకుందామని చెప్పి పక్కనే ఫుడ్ ట్రక్స్ ఉంటాయి. సో ఆ ఫుడ్ ట్రక్స్ దగ్గరికి వెళ్తున్నాం మేము. సో ఇక్కడ మనకి చికెన్ రిమైనింగ్ వాటితో కూడా చేసిన ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి ఒకసారి వెళ్ళి చెక్ చేస్తున్నాం ఏమేమి ఫుడ్స్ ఉన్నాయని. బట్ ఆల్రెడీ మేము ఇంట్లో నైట్ డిన్నర్ చేసి స్టార్ట్ అయ్యాము. ఎందుకంటే మేము స్టార్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడైతే టైం నైన్ అవుతుందండి. అందుకని చెప్పి ఇంకా దాంతోపాటు కొంచెం స్నాక్స్ తీసుకొచ్చాను ఇంటి దగ్గర నుంచి. దాంతోపాటు కార్డ్స్ కూడా తీసుకొచ్చాము. డ్రోన్స్ డ్రోన్ షో అనేది స్టార్ట్ అయ్యేటప్పుడు టైం పడుతుంది కదా, ఈలోపు కొంచెం అలా ఆడుకుందామని చెప్పి అన్నట్లు తీసుకొచ్చామన్నమాట నేను.
అందరూ ఎగరేయడం కాదు, వీళ్ళవే కంపెనీవి.
అ- అక్కడ ఎగరేస్తారా?
ఆ, అంటే మన మీద ఎగురుతాయి ఎక్కడ ఆ స్టేజ్ దగ్గర ఎక్కడ ఎగరేస్తారేమో. ఆ డ్రోన్ షో అవుద్ది, వీడియో తీసి వీటి.
చిన్న యాత్ర ఇలాగ ఉంది, చిన్న యాత్ర.
కానీ ఇంతమంది జనాల్లోనూ వీడు ఏటి ఎగిరిపోయేలా ఉన్నాయి.
ఈ క్లైమేట్ మారుతుంది.
ఏం మారదు, ఎగిరిపోతాయేమో అన్నట్టుంది. ఉమ్.
స్నాక్కి ఏం తెచ్చాను అంటే ఇంట్లో ఒక రా మ్యాంగో ఉందండి. సో దాన్ని అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి కొంచెం సాల్ట్, దాని తర్వాత మెంతిపిండి, కొంచెం లెమన్, దాని తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ వేసాను అనమాట. వేసి జస్ట్ ఒక వన్ డే అలా పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఇంకా తింటే భలే టేస్టీగా అనిపించింది నాకు. రైప్ అయ్యే మ్యాంగో కంటే కూడాను ఇలా రా మ్యాంగో తినడం అనేది చాలా ఇష్టం నాకు. అది పచ్చిది అవ్వచ్చు, లేదు అంటే ఇలా కొంచెం ఉప్పు కారం అలా పెట్టుకొని తిన్నా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. సో అది అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని గేమ్స్ అయితే ఆడాము. లైక్ ఒక త్రీ త్రీ గేమ్స్ ఆడాము కార్డ్స్తోని.
దాని తర్వాత ఇక్కడ లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేస్తారు. అంటే ఇంకా do drone షోకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో నెక్స్ట్ ఫ్యూ మినిట్స్లో అయితే డ్రోన్ షో అనేది ఇక్కడ స్టార్ట్ అయ్యింది. ఒకసారి మీరు కూడా చూడండి.
Drone షోతో పాటు ఈ ఫైర్ వర్క్స్ కంప్లీట్ అయ్యేసరికి నైట్ లెవెన్ ఓ క్లాక్ అయిపోయిందండి. ఇంక ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయిపోయాము. బట్ ఫస్ట్ టైం కనుక ఇన్ని ఫైర్ వర్క్స్ చూడడం అనేది ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని నాకు అనిపించింది. ఎందుకంటే వన్ అవర్ పాటు ఈ ఫైర్ వర్క్ షో జరిగింది, చాలా చాలా బాగుంది. అండ్ వీడియోలో చూసే కంటే కూడా డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగా అనిపించింది. అండ్ మీ అందరూ వీడియోలో చూసారు కదా, మీకు ఎలా అనిపించింది అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అంతే అండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుంటాను. Until then keep smiling.